హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా నర్సాపూర్ మండలంలో ఉన్నటువంటి ఆద్మాపూర్ అనేటటువంటి మారుమూల ప్రాంతానికి వచ్చాం. పాఠశాల ఆద్మా, ఇది ఎంపీయూపీఎస్ ఆద్మాపూర్. అయితే ఈ పాఠశాల ప్రపంచవ్యాప్తంగా పేరు పొందుతుంది. ప్రైవేటీకరణ దిశగా జరుగుతున్నటువంటి విద్యా వ్యవస్థ జరుగుతున్నప్పటికీ ఈ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య అమోఘంగా పెరిగింది. దీనికి కారణం ఏమిటి? మనం ఇప్పుడు విద్యార్థులకు మరియు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ను కనుక్కుందాం. రండి, వాళ్ళతో మాట్లాడదాం. కనీస అభ్యసన సామర్థ్యాలు మాత్రమే కాకుండా విద్యార్థుల యొక్క భవిష్యత్తులో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి లక్ష్యాన్ని సాధించడం కోసం విభి వినూత్న బోధనను అందించాలనే ఒక గొప్ప సంకల్పంతో విద్యార్థులకు వినూత్న అభ్యాస బోధనను చేకూరుస్తూ అటువంటి కార్యక్రమాన్ని పది మందికి పంచాలనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇరవై లక్షల పైగా చా సబ్స్క్రైబర్లు పొంది ఎంతోమంది నాలాంటి వాళ్ళకి మార్గదర్శకంగా నిలిచినటువంటి మన ravirajmaster ఇక్కడే ఉన్నారు. ఆయనకి ముందుగా రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you అండి, thank you very much.
Congratulations Raviraj master.
Thank thank you sir, thank you.
అయితే మీ పాఠశాల ప్రపంచవ్యాప్తంగా ఇంత అభివృద్ధి పేరు పొందలు పొందడానికి కారణం ఏమిటి? ఇక్కడ ఉండేటటువంటి విద్యా విధానం ఏ విధంగా మీరు చేపడుతున్నారో మాకు తెలియజేస్తే మాకు మాకు కూడా ఉపయోగపడుతుంది.
అయితే ముందుగా మీ అందరికీ నమస్కారం సార్. నా పేరు ravirajmaster. అయితే ఈ ఈ సంవత్సరం ఇక్కడికి ఈ పాఠశాలకు వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో మేమంతా కూడా కొత్తగా వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఉన్నాం. గతంలో చూస్తే పిల్లలకు వచ్చేసరికి చాలా డల్గా ఉండడం జరిగింది. కాబట్టి మా స్టాఫ్ అందరం కూడా మేము ఒకటే నిర్ణయించుకున్నాం, ఈ పాఠశాలని మనం అభివృద్ధి చేయాలి అని మొదట్లో నిర్ణయించుకున్న తర్వాత వాళ్ళకి హోంవర్క్స్ ఇవ్వడం జరిగింది. ఈ హోంవర్క్స్ ఇచ్చే క్రమంలో పిల్లలందరూ కూడా ఆబ్సెంటీస్ పెరిగాయి. ఎందుకు ఆబ్సెంట్స్ అవుతున్నారు అంటే ఇంతకు ముందు లేనటువంటి బర్డెన్గా ఇప్పుడు మేము వచ్చిన తర్వాత బర్డెన్గా ఫీల్ అయ్యి తల్లిదండ్రులు కూడా వాళ్ళ ఆబ్సెంట్ అయితే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఇలా ఉన్నారు. అంటే దీన్ని బట్టి మేము ఒకటి మళ్ళీ ఒకసారి స్టాఫ్ మీటింగ్ పెట్టుకొని ఏం చేద్దాం అనుకుంటే పిల్లలకు బర్డెన్గా ఫీల్ అవ్వకూడదు, ఆనందంగా ఉండాలి, సంతోషంగా హ్యాపీగా వాళ్ళ స్టడీ జరగాలి. దానికోసం మనం ఏం చేద్దామని నిర్ణయించుకున్న తరుణంలో అప్పటికే జాయ్ఫుల్ లెర్నింగ్ ఉన్నప్పటికీ కేవలం ఆటల ద్వారా పిల్లలకి కథల ద్వారా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. అలా వెళ్దామనే ఆలోచనతో నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది మ్యాథమెటిక్స్ మీద భయాన్ని పోగొట్టాలి. ఫస్ట్
ఓకే
మ్యాథమెటిక్స్ మీద భయాన్ని పోగొట్టాలనే దృక్పథంతో ఫస్ట్ ఆటల ద్వారా కొన్ని వస్తువులు ఇచ్చి లెక్క పెట్టడం, ఆ లెక్క పెట్ట ఆ వస్తువులతో కూడికలు తీసివేతలు చేపించడం, కొన్ని ఆటలు కొన్ని టెస్ట్ ఐక్యూ టెస్ట్లు అని చెప్పేసి వాళ్ళు చూపిస్తే వాళ్ళ షార్ప్నెస్ పెరుగుతుంది, అలాగే అట్ the same వాళ్ళ క్యూరియాసిటీ పెరుగుతుంది. దాని ద్వారా మేము ఫస్ట్ అది స్టార్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా మేము ముందుకెళ్తున్న తరుణంలో పిల్లలందరూ ఆబ్సెంటీస్ ఇంతకుముందు ఉన్న వాళ్ళు కూడా డైలీ రెగ్యులర్గా నైంటీ నైన్ పర్సెంట్ ప్రజెంట్తో మా పాఠశాలకు రావడం జరిగింది సార్. రావడమే కాకుండా మాకు ఇయర్ ఈ ఇయర్ కూడా స్ట్రెంత్ పెరిగింది.
okay congratulations.
Thank you sir. అయితే ఈ విషయం మన దగ్గర ఎందుకు ఉంచుకోవడం, ప్రతి ప్రతి వాళ్ళు చూడాలి, ప్రపంచం చూడాలనే ఉద్దేశంతో ఈ వీడియోలను క్రియేట్ చేయడం జరిగింది యూట్యూబ్ ద్వారా. ఈ క్రియేషన్లో భాగంగా మన వీడియోలు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయ్యాయి. దానికి రీజన్ ఏంటంటే మనం అనుకుంటాం మన ఇండియన్ ఎడ్యుకే ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా వెనకబడి ఉందనుకుంటాం, కానీ మన వీడియోలు చూసినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన ఎడ్యుకేషన్ సిస్టాన్ని చాలా మెచ్చుకుంటున్నారు.
ఓకే, అయితే మీకు విదేశాల నుంచి వచ్చినటువంటి బెస్ట్ కామెంట్ ఏదైనా చెప్పగలరా?
బెస్ట్ కామెంట్ అంటే మీకు నోబెల్ బహుమతి ఇవ్వాలి అని కోరుకుంటున్నాం అని చెప్పారు.
ఓకే
అంటే అది వాళ్ళ దృష్టిలో వాళ్ళకి అది అనిపించవచ్చు.
ఓకే
అంటే నేను అది చాలా మంది మీరు కావాలంటే మన ఛానల్ చూడండి, చూసి ఆ కామెంట్స్ చదవండి. విదేశీయులు చాలా చాలా మంచిగా కూడా ఇంగ్లీష్లో కామెంట్ చేశారు, ట్రాన్స్లేట్ చేసుకొని చదవచ్చు.
అయితే విద్యార్థులు ఇప్పుడు అభ్యసన సామర్థ్యాలతో పాటు వినూత్న కార్యక్రమాలు చేపట్టారు మీరు. ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారని మనం మేము అనుకోవచ్చు?
విద్యార్థులు వన్ ఇయర్లో సా ఏదో అద్భుతాలు జరిగిపోతామని మనం ఆశించలేము, కానీ గతంతో పోలిస్తే మెరుగయ్యారు. అట్ the same time వాళ్ళు నేను స్కూల్ కంటే అంటే ఇంటి దగ్గర ఉండడం కంటే స్కూల్కి వెళ్ళడం మంచిదనే భావనని ఫస్ట్ కల్పించాం ప్రస్తుతానికి.
ఓకే,
క్రమేపీ మేము ఎడ్యుకేషన్ పరంగా పిల్లల్ని డెవలప్ చేయాలనుకుంటున్నాం.
అయితే తల్లిదండ్రులు ఏ విధంగా స్పందన ఉంది?
మొదటి వన్ మంత్లో మాకు మా గురించి వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం రియాక్ట్ అయ్యారు నెగిటివ్గా. తర్వాత వాళ్ళకి అర్థమైంది, టీచర్లు మాకంటే ఎక్కువగా మా పిల్లల కోసం ఆలోచిస్తారని వాళ్ళు గ్రహించి ఈరోజు గ్రామంతో గ్రామం మొత్తం ఒక్కరు కూడా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళకుండా మా స్కూల్కి వస్తున్నారు.
Okay, good news. అయితే ఇప్పుడు అధికారుల నుంచి మీకు ప్రోత్సాహం ఎలా ఉంది?
అధికారుల నుంచి వచ్చేసి మన వీడియోస్ అన్నీ వైరల్ అయిన వైరల్ అయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశం నుంచి కూడా మనకు వ్యూవర్స్ ఉన్నారు. మన సెంట్రల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ వీడియోలన్నింటినీ కూడా చూశారు. చూసి స్టేట్లో ఉన్నటువంటి సెక్రటరీస్ ఉంటారు కదా, ఎడ్యుకేషన్ సెక్రటరీస్, వాళ్ళ గ్రూపులో మన వీడియోస్ పెట్టారు.
ఓకే, ఎస్,
ఇతను ఎవరు, ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు, మేమైతే తెలుగు రాష్ట్రం అనుకుంటున్నాం, ఇది తెలంగాణ Andhra Pradesh అని చెప్పేసి అడగడం జరిగిందంట వాళ్ళకి.
Are Andhra Pradesh.
అప్పుడు మనకు ఉన్నటువంటి సెక్రటరీ మేడం యోగితారాణి మేడం గారు వెంటనే కనుక్కొని మన అధికారుల ద్వారా నన్ను అక్కడ సెక్రటరీ పిలిపించడం జరిగింది. పిలిపించి మేడం గారు కూడా ఎప్రిషియేట్ చేశారు. మీకు ఏం కావాలంటే అవి మీ స్కూల్కి డెవలప్ చేయండి, మన తెలంగాణకి ఒక మోడల్ స్కూల్గా తయారు చేయాలనే ఉద్దేశంతో మేడం గారు చాలా ఎంకరేజ్ చేశారు.
ఓకే, అయితే ఇప్పుడు మీకు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు వచ్చింది, దానిపై మీ స్పందన ఏంటి?
రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు విషయానికి వస్తే, ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు రావాలంటే ఖచ్చితంగా కొన్ని కొలమానాలతో అప్లై చేయాలి. అప్లై చేసి అందులో ఎవరైతే మంచిగా అప్లై అప్లై చేసిన క్రమంలో ఎవరైతే మెరుగైన దిశగా ఉంటారో వాళ్ళని రాష్ట్ర ప్రభుత్వం అనేది మొదట జిల్లా స్థాయిలో అధికారులు స్క్రూటినీ చేసి రాష్ట్రానికి పంపిస్తారు. పంపించిన క్రమంలో వాళ్ళు అక్కడ ఎంపిక చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఎంపిక చేస్తారు. కానీ మన విషయానికి వచ్చేసరికి నేను ఎటువంటి అప్లికేషన్ కూడా పెట్టుకోలేదు.
ఓకే,
మీరు చెప్పారు కదా అధికారులు మిమ్మల్ని ఏ విధంగా గుర్తించారండి. అధికారులు మనం ఏ విధంగా గ్రా ఒక పాఠశాలలో నైపుణ్యత చూపించామో అది గ్రహించారు కాబట్టి ఈరోజు ఎటువంటి అప్లికేషన్ పెట్టుకోకుండా తెలంగాణ రాష్ట్ర ఉత్తమోపాధ్యాయుడు అవార్డు ఇవ్వడం జరిగింది.
వన్స్ అగైన్ మీకు congratulations.
Thank you sir, thank you.
అయితే ఉపాధ్యాయులకి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
మంచి క్వశ్చన్ సార్. ఎందుకంటే ఈరోజు వ్యవస్థ, ఈ పాఠశాల విద్యా వ్యవస్థ అంటే ప్రభుత్వ వ్యవస్థ చాలా కుంటుపడుతుంది. కుంటుపడుతుందంటే మీరు ఒక శక్తి నిత్యత్వ నియమం గురించి తెలిసే ఉంటుంది. శక్తిని ఎవరు సృష్టించలేరు, నాశనం చేయలేరు.
సృష్టించలేరు, నాశనం చేయలేరు.
నా దృష్టిలో శక్తి అంటే ఫ్యూచర్. ఈ ఫ్యూచర్ని సృష్టించే కెపాసిటీ, నాశనం చేసే శక్తి కూడా ఉపాధ్యాయుడికి ఉంటుంది.
Okay ఓకే
ఒకప్పుడు ఉపాధ్యాయులు కొంతమంది సృష్టించేవారు, కొంతమంది నాశనం చేసే బ్యాలెన్సింగ్ ఉండేది. ఇప్పుడు అది ఏమైందంటే క్రమేపీ ప్రైవేటీకరణ దిశగా సాగుతున్న సమయంలో, ప్రభుత్వ వ్యవస్థలు నాశనం అవుతున్న తరుణంలో ఉపాధ్యాయుడే ఈ శక్తిని సృష్టించాల్సిన అవసరం ఉంది.
okay
ఉపాధ్యాయులు ఒక విధిగా ఇది నా బాధ్యత, ఎందుకంటే మనకు నష్టం జరగదు ఇప్పుడు మనం, ఎందుకంటే మనకు జాబులు వచ్చేసినాయి, ప్రాబ్లం లేదు. కానీ భవిష్యత్తు తరాలు నిలబడాలి, భవిష్యత్తు తరాలకు భరోసాగా ఉండాలంటే మనం ఇక్కడ కష్టపడాల్సిన అవసరం ఉంది. అట్ the same time ఒక మంచి పౌరునిగా తీర్చిదిద్దే శక్తి ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులకే దక్కుతుంది, ఉంటుంది ఖచ్చితంగా.
okay
ఎందుకంటే ఒత్తిడి లేని విద్యను అందించేది ప్రభుత్వ పాఠశాలలోనే.
ఓకే
ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు అనుకుంటే ఖచ్చితంగా చేయగలరు.
ఓకే అయితే ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థ ఉంది కదా, దాన్ని ఏమైనా మార్పు చేస్తే, ఏ విధంగా మార్పు చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
వ్యవస్థలో మార్పులు అంటే అది ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలి, ప్రభుత్వాలు. కానీ నా సూచన సలహా ప్రకారం ఏంటంటే ప్రీ ప్రైమరీ టు నుంచి ప్రభుత్వ వ్యవస్థ ఉండాలి. ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుని ఇవ్వగలగాలి. ఏదైతే ఇప్పుడు ఆన్లైన్ వర్క్స్ ఉన్నాయో, ఏదైతే ఇప్పుడు ఎక్స్ట్రా పాఠశాలకు సంబంధించినటువంటి పనులు ఉన్నాయో వాటికి వేరే వాళ్ళని నియమించాలి.
ఓకే,
ఉపాధ్యాయుడు కేవలం విద్యా బోధన మీదే దృష్టి పెట్టే అవకాశం ప్రభుత్వం ఎప్పుడైతే కల్పిస్తుందో ఖచ్చితంగా ఏ ప్రైవేట్ పాఠశాలలో నిలబడవు.
విద్యలో ఉన్నటువంటి విలువల్ని మనం పెంచాలంటే పాఠశాలలో మనం ఎటువంటి కార్యక్రమాలు చేపడితే బాగుంటుంది?
ఫస్ట్ మీరు విద్య అంటేనే విలువలతో కూడుకున్నది ఉండాలంటున్నారు. అసలు విద్య అంటే క్రమశిక్షణ. ఫస్ట్ డిసిప్లినరీ డిసిప్లిన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా విద్య డెవలప్ అవుతుంది. అందుకే టైం సెన్స్ ఉండాలి, విద్యార్థులకి ఉండాలి, ఉపాధ్యాయులకి ఉండాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎఫ్ఆర్ఎస్ గురించి నేను చాలా అభినందిస్తాను. ఆ విషయంలో మంచిదే. ఆ విధంగా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు ఉండాలి, క్రమశిక్షణ పాటించాలి, ఉపాధ్యాయులు పాటించాలి. ఒకవేళ క్రమశిక్షణ చర్యలు ఏమి నుండి తీసుకున్న తప్పు లేదని నా భావన. అది ఉపాధ్యాయులు తీసుకున్నా ఎవరు తీసుకున్నా సరే, ఎందుకంటే అది ఉండేటప్పుడే అటు విలువ వ్యవస్థ అనేది మార్పు చెందుద్ది.
వ్యవస్థ మార్పు చెందుతుంది.
ఎందుకంటే ఈ కాలంలో పిల్లలు ఇద్దరే ఉంటున్నారు, తల్లిదండ్రులకి గారాబం ఎక్కువైపోతుంది.
అవును.
ఆ పిల్లలకి ఏమీ అనలేరు తల్లిదండ్రులు. పాఠశాలకు వస్తే ఉపాధ్యాయులు ఏమి అనలేని పరిస్థితి.
ఈ తల్లిదండ్రులు ఏమనక, ఉపాధ్యాయుడు పిల్లల్ని ఏమి అనక ఆ పిల్లలు ఎట్టుకోవాలి? వాళ్ళకి ఎవరు చెప్తారు? చెప్పేది ఎవరు? ఖచ్చితంగా ఉపాధ్యాయుడు క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సిందే.
Thank you sir. మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు కేటాయించి మా వ్యూవర్స్కి, ఉపాధ్యాయులకి అమూల్యమైనటువంటి సమాచారాన్ని అందించారు. ధన్యవాదాలు. Once again congratulations.
Thank you sir. అలాగే మీరు కూడా ఒక ఉపాధ్యాయులు, సార్ కూడా ఒక ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుడు. సార్తో పాటు చాలామంది ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళు కూడా అంటే ఒక క్యూ సార్లో ఇప్పుడు ఇంతవరకు ఎందుకు వచ్చారంటే, మా స్కూల్ వరకు ఎందుకు వచ్చారంటే, ఈ స్కూల్లో ఇంత చక్కగా జరుగుతుంది ఎలా తెలుసుకొని, నాకు తెలిసి మీరు కూడా ఆ విధంగా బోధించాలని అనుకుంటున్నారు అనుకుంటున్నాను సార్. మీరు కూడా అలా చేయండి సార్.
Thank you.
వీలైతే మీ అందరూ కూడా ఈ ఇలాంటి ఉపాధ్యాయుల్ని మీరు ఎంకరేజ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా.
Thank you sir.
Thank you.
Thank you for thank you for coming.
Thank you.